హాయ్ అండి, welcome to Aishwarya all in one vlogs. Non veg తినని వాళ్ళకైతే వెజ్లోనే మటన్, చికెన్, అలాగే ఫిష్ ఇవన్నీ కూడా వచ్చేసినాయండి. మేమైతే వెజ్ మటన్ తెచ్చుకున్నాము. ఇది 1 కేజీ 700 అండి. హాఫ్ కేజీ తీసుకున్నాము. మేము కూడా ఫస్ట్ టైం అండి ఇది తినడం. అసలు ఎలా ఉంటుందో చూద్దామనేసి తీసుకున్నాం అనమాట. మిల్ మేకర్లా అయితే లేదు, కొంచెం డిఫరెంట్గా ఉందండి. కొంచెం పీస్ పీస్ కింద ఉందన్నమాట. ఇది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలంటే అండి, షాప్ దగ్గర కూడా మేము కొనేటప్పుడు డీప్ ఫ్రిడ్జ్లోంచి తీసి ఇచ్చారు. వండుకునే వరకు కూడా ఇది డీప్ ఫ్రిడ్జ్లోనే పెట్టాలని చెప్పారండి. ఫ్రిడ్జ్లో తీసిన తర్వాత కొంచెం కూల్ అయిన తర్వాత అప్పుడు హాట్ వాటర్లో అయితే వేయాలి. కొంచెం వాటర్ బాగా మరగపెట్టి అందులో వేసి ఒక 10 మినిట్స్ ఉంచి తీసేయాలన్నమాట. మిల్ మేకర్ అయితే వాటర్లో వేయగానే కొంచెం ఉబ్బుతుందండి. ఇదైతే అలా ఏం కాదు, మామూలుగా మనం ఎలా వేసామో అలాగే ఉన్నాయి తీసేటప్పుడు కూడా. కాకపోతే కొంచెం సాఫ్ట్గా అయితే అయినాయి. ఇలా 10 మినిట్స్ ఉంచిన తర్వాత దీన్ని వాటర్ తీసేసి ఒక పక్కన పెట్టుకుందాము. చూడడానికి మటన్ పీస్ లాగే కనిపిస్తున్నాయండి, కానీ పట్టుకుంటే మాత్రం చాలా సాఫ్ట్గా ఉన్నాయన్నమాట. దీన్ని వండుకోవడం కూడా సేమ్ మటన్ కర్రీ మనం ఎలా అయితే వండుకుంటామో అలాగే. ఆయిల్ వేసుకున్నాక ఈ పీసెస్ని కొంచెం సేపు అయితే వేపాలండి. మరీ ఎక్కువసేపు అయితే అవసరం లేదు, ఒక 5 మినిట్స్ వేపుకుంటే సరిపోతుంది. తీసి మళ్ళీ పక్కన పెట్టుకోవాలి. అప్పుడు ఆనియన్స్ అది వేసి మనం మటన్ కర్రీ ఎలా అయితే వండుకుంటామో అలా వండుకోవడమే అన్నమాట. మా సైడ్ ఫంక్షన్స్లో అయితే ఎక్కువగా వేస్తున్నారండి ఇవి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది curry. Veg chicken, veg mutton, veg fish అని వేస్తున్నారనమాట. ఈ కర్రీస్ అయితే ఫంక్షన్స్లో చాలా ఫేమస్ అయినాయండి. Veg curry, veg mutton, veg fish అనేసి వేస్తుంటే అదేదో నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ అవుతున్నారనమాట జనం. ఇలా కొద్దిగా బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. వీటిని తీసుకుని పక్కన ఉంచుకుని ఆనియన్స్ వేసి వేయించాలి.
ఆనియన్స్ కూడా కొంచెం తక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే ఆనియన్స్ ఎక్కువైనాయి అంటే కర్రీ కొంచెం తీపి వస్తుందన్నమాట. తీపి వస్తే బాగోదు. నేనైతే ఈ కర్రీలో ఇంకేం వేయట్లేదండి. ములక్కాడ, టమాటా ఇలాంటివి ఏమీ వేయకుండా వండుతున్నాను అనమాట. నేను ఇంతకుముందు వెజ్ ఫిష్ అయితే తిన్నానండి. అదైతే ఫస్ట్ నాకు తెలియలేదు, ఫిష్ కర్రీనే అనుకున్నాను. అప్పుడు చెప్పారనమాట, ఒరిజినల్ ఫిష్ కాదు, ఇలాగా వెజ్ ఫిష్ అనేసి. సేమ్ ఇంకా ఫిష్ కర్రీ తింటే ఎలా ఉంటుందో అలాగే ఉంది. ఆనియన్స్ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత పక్కన పెట్టుకున్న మటన్ పీసెస్ కూడా వేసి, తర్వాత కొంచెం పసుపు, కారం, ఉప్పు వేసుకొని కలపాలి. ఈ కర్రీలో మటన్ కర్రీకి వేసుకున్నంత వాటర్ అయితే అవసరం లేదండి, కొంచెం తక్కువ వేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ పీసులు అయితే ఉడికిపోయి ఉంటాయి కదా, అందుకని హాఫ్ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుందండి. ఈ మసాలా పేస్ట్ని అయితే నేను చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. ఇందులో ఏమేమి వేసి ఇది ప్రిపేర్ చేస్తాను ఇంకో వీడియోలో చూపిస్తానండి. ఇలా కర్రీ అయితే సగం ఉడికిన తర్వాత అప్పుడు మసాలా పేస్ట్ని అయితే వేసి ఆయిల్ తేలేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. స్మెల్ అయితే సేమ్ మటన్ కర్రీ వస్తున్నట్టే గుమగుమలాడిపోతుందండి. టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి. గుమగుమలాడే వెజ్ మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. తినడానికి కూడా రెడీగా ఉంది. ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.